టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు టెక్కలి ఎమ్మెల్యే కింజరాపు అచ్చెన్నాయుడుకు మాతృవియోగం కలిగింది. ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడుకు నానమ్మ. ఈమెకు తొంభై ఏళ్లు. కింజరాపు కళావతమ్మకు సంతానం ముగ్గురు ఆడపిల్లలు, నలుగురు మగపిల్లలు. కేంద్ర మాజీ మంత్రి దివంగత నేత ఎర్రన్నాయుడు, హరివర ప్రసాద్, అచ్చెన్నాయుడు, డీఎస్పీ ప్రభాకర్ నలుగురు కుమారులు. కళావతమ్మ వారి స్వగ్రామమైన శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం నిమ్మాడలో ఇంటి వద్దనే మృతి చెందారు. ప్రచారంలో ఉన్న అచ్చెన్న, రామన్న సమాచారం అందుకుని హుటాహుటిన ఇంటికి చేరుకున్నారు. ఏ ఎన్నికలు జరిగినా, శుభ కార్యక్రమాలు చేపట్టినా నాడు దివంగత టీడీపీ నేత ఎర్రన్నాయుడు, నేడు అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు ఆమె ఆశీస్సులు తీసుకుని వెళ్లడం ఆనవాయితీ. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు టెక్కలి ఎమ్మెల్యే కింజరాపు అచ్చెన్నాయుడుకు మాతృవియోగం కలిగింది. ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడుకు నానమ్మ. ఈమెకు తొంభై ఏళ్లు. కింజరాపు.